ఎప్పటికప్పుడు వార్తల కోసం దండూరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ బటన్ను క్లిక్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని చైర్మన్గా తీసుకొని కమిషన్ వేస్తా అన్నారు అది తొందరగా వేసి మా వంతు మా వంతు మాకు వాటా వచ్చేటట్లుగా ప్రభుత్వం మాకు వెళ్ళదన్నలా ఎప్పుడు కృషి చేసి మాకు ప్రభుత్వానికి సహాయపడగలసి కోరుతున్నాము గత ముప్పై ఏళ్ళ నుంచి ఈ పోరాటం జరుగుతూనే ఉంది ఈ పోరాటానికి ఫలితంగా మేము ఏమి ఆశించడం లేదు ఓన్లీ మా మా మాదిగా దళిత జాతిని ప్రోత్సహించి మాలో మాకు చైతన్యాన్ని కలిగించి మా వాట మాకిచ్చి మాలో కూడా ఒక ఉద్యోగస్తులను చూడాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము దీనికి ప్రభుత్వంగాను ఇతరతర అన్ని వర్గాల కుల కులాలుగాను మతాలు గాను మాకు సపోర్ట్ చేసి మా మా యొక్క వర్గీకరణను వెంటనే కరెలను కూడా కోరుతున్నా చూపట్ల మన ఎస్సీ వర్గీకరణ కోసం వాళ్ళు ఎంతో పోరాడి వాళ్ళ ప్రాణాలను మనదానం చేసుకున్నారు కాబట్టి అందుకోసం మన మాదిగా అమరవీరులకు ఈరోజు వ్యూహ వ్యూహాలు అర్పిస్తున్నాము మౌనం పాటిస్తూ చేయడం జరిగింది మన మాసేపేట మండల మండల క్షేత్రంలోనే ఈరోజు మన యాదగిరి అన్న రాష్ట్ర స్థా రాష్ట్ర నాయకుడు యాదగిరి మాదిగ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన మాసేపేట మండలంలో మన అమర జవాన్లకు మాదిగా అమర జవాన్లకు వివాహాలు అర్పించడం జరిగింది కాబట్టి అందరూ ఐక్యతతో పోరాడి మన ఎస్సీ మాదిగ రిజర్వేషన్లు తొందరగా అమలు చేసే విధంగా చేయాలని మన గవర్నమెంట్ను హెచ్చరించడం జరుగుతుంది అలాగే మన రిజర్వేషన్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ ఉన్న వాళ్ళకు ఎక్కువ జాబులు వస్తున్నాయి ఎక్కువ ఎక్కువ ఉన్న మన జనాభాకు తక్కువ జాబులు వస్తున్నాయి కాబట్టి దాని పరంగా కూడా మనకు గవర్నమెంట్ తొందరగా స్పందించి మన వర్గీకరణను తొందరగా అమలు చేసే విధంగా చూడాలని గవర్నమెంట్ హెచ్చరించడం జరుగుతుంది మాది రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు శ్రీ మందకృష్ణ మాదిగర్ల గారి ఆదేశాల మేరకు మార్చి ఒకటి మాది అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా మాది అమరవీరుల దినోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన మాసాయిపేటలో అమరవీరులకు ఘనంగా నివాళులర్పిస్తూ మరి మౌనం పాటిస్తూ అర్పించి అమరవీరులను గుర్తు చేసుకోవడం జరిగింది ప్రభుత్వాలు మరి కుట్రపూరితంగా వ్యవహరించినప్పుడు ప్రభుత్వాలు అణచివేత ధోరణి అవలంబించినప్పుడు అక్రమ కేసులు పెట్టిన దేనికి భయపడకుండా ప్రభుత్వాలను మెడలు వంచి మా జాతికి లక్ష్యం కోసం మరి మా జాతికి న్యాయం కోసం ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మాకు మాదియలకు నష్టం జరిగింది మాది ఉపకులాలకు నష్టం జరిగిందని ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలనే ప్రధాన డిమాండ్ తోటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా ఈదమూడిలో మాదియ రిజర్వేషన్ పూర్వ సమితి గౌరవ శ్రీ మతకృష్ణ మార్జన్ నాయకత్వంలో మరి పోసుకున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం ఈ ముప్పై ఏళ్ల ప్రయాణంలో అనేక రకాల అణచివేతలు అన్ని ప్రభుత్వాలు మాదియలు అను అణచివేయాలని మాదియలకు న్యాయం కోసం పోరాటం చేస్తే మాదియాలని హైదరాబాద్ రాకుండా లేదా మాదిలకు ఇచ్చిన మాట తప్పుకుంటూ కమిషన్ల పేరు మీద కాలయాపన చేస్తూ ఉంటే మా జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి భావించి నాయకులు తమ ఆత్మను బలిదానం విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం ఏది ఏమైనా జాతి పోరాటంలో అసలు మాసినటువంటి మొన్నారా సురేందర్ మాదిగా దామోదర్ మాదియా మహేష్ మాదిగాంధీభవన్ వెంటబెట్టి మాదిల సత్తా నిరూపించి మాదియ జాతి కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులను ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి బొంతపల్లి మల్లేశ్ మాదిగా గజల రాములు మాదిగా కోతగల లింగం మాదిగా భూంపల్లి యాదన్న మాదిగా మరి అనేక మంది అమరులను కూడా గుర్తు చేసుకోవడం జరిగింది ఏది ఏమైనా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో మాది అది చేసిన పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాది గారు ఏ పిలిపిచ్చినా ఆ స్పందించి జాతి భవిష్యత్తు కోసమే జాతి మేలు కోసమే మేము కాకపోయినా మా పిల్లల భవిష్యత్తు బాగుపడాలని చెప్పేసి ఎంఆర్పీఎస్ ఉద్యమంలో ఒక్కవోని ధైర్యంతో ప్రభుత్వాలకు శుభాలు పట్టించి ప్రభుత్వాల అనుచితలను ఎదుర్కొని మరి ప్రభుత్వాలకు సవాల్ విసిరి తమ ప్రాణాలను బలించినటువంటి మాది అమరవీరుల ఆశయాన్ని కొనసాగిస్తా ఉన్నాం మరి మాది అమరవీరులు ఏ లక్ష్యం కోసం అయితే ప్రాణాలు అర్పించుకో ఏ జాతి ఏ జాతి న్యాయం కోసం అయితే ప్రాణాలు అర్పించుకో అదే ఈ మాదియ జాతిలో చీకటి ఉన్నది మన జాతిలో చీకటి ఉన్న జాతిలో వెలుగు రేఖలు కురిపించడానికి మాది తండూల ఉద్యమ వీరులు మరి తమ ప్రాణాన్ని బలంగా తమ ప్రాణాన్ని బలంగా ఇచ్చి మరి ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ల పోరాటంలో అసూలు పోసిన అమరులందరికీ కూడా ఈ సందర్భంగా కన్నీటిని కూడా నడిపిస్తూ ఉన్నాం ఇప్పటికైనా మరి ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది ఎస్సీలను ఏపీసీలో వర్గీకరించాలని రాష్ట్రానికి అధికారం ఉందని దాన్ని అందుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల కన్నా ముందు తెలంగాణ రాష్ట్రమే అమలయ్యేలా మేము చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది మరి ఆ తరుణంలోనే షబి అనే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది కమిషన్ ఏబీసీగా వర్గీకరించేది అందులో లోపాలు ఉన్నాయి ఆ లోపాలను తక్షణం సవరించాలి లేని పక్షంలో మరి ప్రభుత్వానికి ప్రభుత్వం మీద యుద్ధం తప్పదని విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం ఏది ఏమైనా స్వార్థం కోసం ఒక పేరు కోసం మరి చేసినామంటే మాట చేసినామని చెప్పి చేతులు దుట్టుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటే మాదిగలకు అన్యాయం అన్యాయం చేస్తే ఖచ్చితంగా న్యాయం కోసం మరోసారి లోటెక్క తప్పదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం మళ్ళీ మాదిగారు లక్ష డబ్బులు వేల సొంత కార్యక్రమం పెడితే ఆ భయానికి దిగొచ్చే కాంగ్రెస్ పార్టీ మరి అప్పటికప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏపీసీ వర్గీకరణను ఆమోదించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం అయ్యా ఏపీ ఏపీసీ సిడీ నాలుగు వర్గాలుగా వర్గీకరిస్తే మాదిగారు మాదిలకు న్యాయం జరుగుతుంది అది అభివృద్ధి చెందిన కులాలను ఏ గ్రూపులో వేసినావు అది తక్షణం సర్దిద్దుకోవాలని బంద కృష్ణ మాదిగారు నాయకత్వంలో మరి జరుగుతున్న పోరాటం ఏది ఏమైనా ఎస్సీలను ఉమ్మడి రిజర్వేషన్లు ఏబిసి కాకుండా ఏబిసిడీలుగా నాలుగు గ్రూపులుగా వర్గీకరించి మాదిగలకు మాది కులాలకు న్యాయం చేసేంత వరకు ఎంఆర్పీఎస్ గౌరవ గారి నాయకత్వంలో పోరాటం కొనసాగిస్తామన్న విషయాన్ని గుర్తు చేస్తూ మరి ఈ రోజు అమరవీరుల దినోత్సవం సందర్భంగా పాల్గొన్నటువంటి ఎంఆర్పీఎస్ నాయకులకు అనుబంధ సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా సామాజిక తెలియజేస్తా ఉన్నాం